జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 868వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు గృహ ఛిద్ర నివారిణి. బాగా అవసరమైనటువంటి నామం ఇది. ఇళ్లలో ఉండేటటువంటి ఛిద్రములు అంటే పోట్లాటలు, కొట్లాటలు, ఫైటింగ్లు, ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా నివారించేటటువంటి తల్లి అని అర్థం. సో మనం ఎదుటి వాళ్ళ మంచి కోసం ఎంత తాపత్రయపడుతున్నా, భర్త భార్య కోసం కావచ్చు, భార్య భర్త కోసం కావచ్చు, ఇద్దరు పిల్లల కోసం కావచ్చు, ఇంకా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు కావచ్చు, ఏదైనా సరే మానసికమైనటువంటి ఒక అభిప్రాయ భేదాలు వస్తుంటాయి కదా, అవన్నింటినీ కూడా తొలగించేటటువంటి చల్లని తల్లి అని నామం. నామాన్ని భక్తి శ్రద్ధలతోటి 11 సార్లు ఈ సంకల్పాన్ని మన మనసులో పెట్టుకొని స్మరిద్దాం. ఓకే. ఓం గృహఛిద్ర నివారిణ్యై నమః. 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 ఓం శ్రీ నమః. జై శ్రీకృష్ణ.